Hi friends, welcome back to Bhavitha Bata channel.
A friends, ఇక నైట్ అయితే హైదరాబాద్ వచ్చిన, పూలు లేకుంటే ఇంకా హైదరాబాద్లో కొంచెం వీడియో చేసిన చూడండి. వీడియో చూపిస్తాను మార్కెట్ ఎలా ఉందనేది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రష్ అయితే చాలామంది అనమాట మార్కెట్లో. చాలా పూలు కూడా రాలేదు, అంటే పూలు రాలేదు మార్కెట్లో. మొత్తం పండగ ఉందనే ఆపేసుకున్నమాట పూలన్నీ. రష్ అయితే చాలా ఉంది, ఏకాదశి ఉంది కదా ఒక ఆదివారం, అందుకని పూలు వచ్చేసి ఆపుకున్నారు అనమాట. అందుకే పూలు ఎక్కువ రాలే మార్కెట్లోకి, రేట్ కూడా చాలా ఎక్కువైంది. ఆ లైట్ కూడా అయింది అనమాట. ఇక మా ఆవిడ ఏడుస్తుంది, ఏమైంది? ఏడవకి ఏడవక పోనీ పోనీ చీర కొనిస్తా, ఆషాఢం చీర కొనిస్తా పోనీ. ఉల్లిగడ్డకి ఏడుస్తుంది. ఉల్లిగడ్డ కా నేను ఆషాఢం వచ్చింది కదా చీర కోసం ఏడుస్తున్నా ఉల్లిగ అనుకున్నా,
రెండింటికి.
రెండింటికి ఏడుస్తున్నా అంటే చీర ఒకటి చాలా, డ్రెస్ ఏమవుతుందిగా,
నీ ఇష్టం ఏదైనా.
డ్రెస్ కూడా అట్ట. ఓకే, ఏం కర్రీ చేస్తున్నావు? ఉల్లిగడ్డ కర్రీ చేస్తున్నావు.
పొద్దుగాల కేజీ దొండకాయ చేసిన, అది అయిపో కొంచెం ఉంది.
ఓకే, ఓకే,
ఇక మెంతికూర టమాటా వండుతున్నా.
మెంతికూర టమాటా కోసం ఉల్లిగడ్డలు. ఓకే, మెంతికూర టమాటా ఉంటుందంటే సాయంత్రం వచ్చేసి. ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఈరోజు మిర్చి చేసిర్రు. ఈ ఐడ ఉన్నాయి మిర్చీలు రెడీ అయినాయి.
ఏడున్నాయి ఆడున్నాయి.
ఇగో మిర్చీలు నిన్న కూరగాయలు తెచ్చిన మిర్చీలు, 1 కిలో మిర్చీలు తెచ్చినాం. ఇంకో ఆ మిర్చీలతోటి హాఫ్ కేజీ తెచ్చుకురా, ఇంకో ఆ మిర్చీలతోటి వేసారు అన్నమాట మిర్చీలు.
హాఫ్ కేజీ.
ఇంకా మా వాడు ఏం తింటాడు, అలా కారం కారం ఉంటుంది. ఇక ఇదంతా ఒలుచుకొని తినేస్తాడు. ఇక మా వాడు మిర్చి ఒకటి పక్కకు పెట్టేస్తాడు.
ఉత్తప్పుడైనా అవి తింటాడు కావాలి.
అవును, ఈ కారం ఎక్కువ ఉంటాయి, కారం ఎక్కువ ఉంటాయి ఇంకా ఇవి.
బాలేవా? అమ్మో, నువ్వు నీ చేయి పడ్డందుకే ఆ రోజు పునుగులు మంచి రాలే. ఈ రోజు నేను ఒక్కదాన్ని చేసినందుకే నీట్గా వచ్చినాయి.
నీట్గా వచ్చి మంచిగా వచ్చినాయి కావాలి.
ప్రొఫెషనల్ ఇక్కడ ఎవరనుకుంటున్నావు?
ఇంకా టైం అయింది, వీళ్ళ టైం అయింది, స్కూల్ టైం అయింది, 4:30 అయింది వచ్చే టైం. ఇంకో వచ్చి తినొస్తాను.
తీసుకొస్తాడు, ఇక్కడ తీసుకురాపో.
ఓ ఇచ్చాడు, తీసుకురాపు ఇక. తీసుకురాపు, 4:30 అయింది ఆల్రెడీ టైం. ఇంకా పూలు వచ్చేసి అయిపోయినాయి, ఉదయమే కొట్టేసినాం. హైదరాబాద్ నుంచి రాగానే దండలు కొట్టేసినాం. ఇంకా బయట వేసినాం అన్నమాట.
కూర టమాటా
పూలు వచ్చేసి బయట వేసినాం తడిబట్టలు. మధ్యాహ్నం అయిపోయింది, 12:30కే అయిపోయినాయి పూలు. దండలు వచ్చేసి ఇంకోటి తడబట్టలు పెట్టినాం. ఓకే నేనైతే పడుకున్నాను అనమాట దండలు కొట్టేసి. ఇక ఏరు ఉల్లిగడ్డ వచ్చేసి హైదరాబాద్ నుంచి తెచ్చిన, 100 రూపాయలకు 4 కేజీలు ఇచ్చారన్నమాట. అక్కడ రోడ్డు మీద బండి మీద అమ్ముతారన్నమాట. వస్తప్పుడు తీసుకొచ్చిన హైదరాబాద్ నుంచి. ఈ టమాటాలు హైదరాబాద్ ఇక్కడైనా ఒకళ్ళైనా హైదరాబాద్ నుంచి కూడా తెచ్చిన.
లోకల్లే,
ఈరోజు టమాటాలు తెచ్చిన. అక్కడ కేజీ టమాటా వచ్చేసి 40 రూపాయలు తీసుకున్నారు.
ఈడగిన అంతే,
ఈడ కూడా అంతే ఉన్నది
తక్కువ ఉంటుంది అనుకొని
అనుకున్నాను. అందులో తక్కువనే ఉంటుంది హైదరాబాద్లో. అక్కడ పక్కనే కూరగాయల మార్కెట్ ఉంటుంది అన్నమాట, అక్కడనే తెచ్చుకున్నాం ఇక.
మార్కెట్.
ఓకే, పిల్లలు వచ్చే టైం అయింది. మా బామ్మర్ తీసుకురావడానికి వెళ్ళిండు. ఇంకా వచ్చినాక వాళ్ళు మిర్చి లాగిచ్చేస్తారు. ఇంకా మిర్చీలు అన్నీ ఉన్నాయి, ఇంకా లాగిచ్చేస్తారు మిర్చీలు వచ్చేసి. ఫస్ట్ టైం చేసిందంట మా ఆవిడ మిర్చీలు.
అవును కదా, ఎప్పుడు చేసినావు చెప్పే.
ఒకసారి చేసినట్టు గుర్తు చేసుకో.
ఏమో నాకు గుర్తుకులేదు, ఇదే ఫస్ట్ టైం.
ఒక్కసారి చేసింది, అప్పుడు కూడా ఈ మిర్చితోటే చేసింది, మామూలు మిర్చితో, మామూలు మిర్చితోటే చేసింది అప్పుడు కూడా, గుర్తుకు లేదట్టుంది.
సమీర్ ఉన్నప్పుడు కదా, కానీ ఈసారి మంచిగా వచ్చింది.
ఇప్పుడు అయితే బాగా వచ్చింది.
ప్రొఫెషనల్ ఇక్కడ ఎవరు.
ఏ ప్రొఫెషనల్ అంట అందుకే చూడండి. అందుకే ఉల్లిగడ్డలు కూడా మంచిగా హోటల్ వాళ్ళు కట్ చేసినట్టు కట్ చేస్తుంది. అటు నుంచి డోర్ మూయాలి. ఓకే ఫ్రెండ్స్, వచ్చి స్కూల్ నుంచి. అన్ని డోర్ మూయమ్మ, వెళ్తారు పడుతుంది డోర్ది, డోర్ మూయిపో, మలిగింది ఎందుకో. ఓకే వచ్చిర్రు వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేసిర్రు.
అమ్మ వెతకాలి ఇప్పుడు.
అమ్మమ్మ ఎడిపోలేరా ఉన్నది అమ్మమ్మ. మిర్చీలు చేసింది చూడు మమ్మీ, మిర్చీలు తినిపో. మిర్చీలు చూడు ఎలా అనిపించింది చూడు. మిర్చీలు చూడు ఇట్లా మీరు తింటారుగా ఒలుచుకొని తినేసే పోరు. తినిపోరా. అవో ఆనియన్స్ కూడా కోసింది, ఆనియన్ కూడా కోసి పెట్టింది దాంట్లో మిర్చిలోకి. తిను, తిని చెప్పు ఎట్లా ఉంది. ఆనియన్స్ కూడా కోసింది చూడు, తిను.
ఏం లేదు.
అమ్మమ్మ పోయిందిరా.
లేదు పోయింది. ఏమనే చెప్పింది, ఆమెనే చెప్పింది అన్ని.
అమ్మమ్మ పోయింది అనుకున్నా. ఇంకా మిర్చీలు చూడు, మిర్చీలు చేసి చూడు, మిర్చీలు
ఏ నా చేయి నొప్పింది ఇప్పటికే.
మిర్చీలు ఇంకా చూడు, మిర్చీలు ఎలా అనిపించింది. ఇంకా మమ్మీ చేసింది ఫస్ట్ టైం.
అన్నా అంటున్నా అమ్మ, ఇంకా అన్న చక్కగా చూస్తే అన్నా
నీకు షూస్ అవన్నీ కొన్నాడా?
ఏ దెబ్బ. ఎలా ఉంది మిర్చిలు తేజు? మమ్మీ చేసి.
మసాలా కావాలి.
మసాలా కావాలట. ఏ మసాలా అంటనే.
మసాలా పెట్టానా? మసాలా పడేసి పో. నా కొడుకు తిన్నాక ఇస్తాను.
ఇవాళ యూనిఫామ్ వేసుకోవాలి స్కూల్కి?
వేసుకోలే.
ఎందుకు?
వాసన వస్తుంది.
వాసన వస్తుందనా? సరే. సరే. ఇవాళ మార్నింగ్ నేను లేనా ఉంటా, హైదరాబాద్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా వీళ్ళని ఇక మా అమ్మ దించినమాట, అందుకనే.